నమస్తే. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ ముగిసినాయి. మెజార్టీ స్థానాలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలిచారు. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు కూడా గట్టి పోటే ఇచ్చారు. రేవంత్ రెడ్డి ఈ రిజల్ట్స్ తర్వాత ఆలోచించి ghmc పరిధిలో ఏ ఎలక్షన్లో కూడా వెళ్ళి చూద్దాం, ఎట్లా ఉంటుంది, పబ్లిక్ ఎట్లా రిసీవ్ చేసుకునే అవకాశం ఉంటుందన్న ఆలోచనలో భాగంగా ఒక మూడు నెలల తర్వాత ఈ ghmc పరిధిలో కార్పొరేషన్ ఎలక్షన్లకి రేవంత్ రెడ్డి పోయే అవకాశం ఉన్నట్టు మనకున్న ఇన్ఫర్మేషన్. అయితే గతంలో kcr హయాంలో నూట యాభై డివిజన్గా ghmc పరిధి ఉండే, రేవంత్ రెడ్డి డెవలప్మెంట్లో భాగంగా నేను మూడు వందల డివిజన్గా విస్తరిస్తూ ఉన్నా, కొన్ని గ్రామ పంచాయతీలని మున్సిపాలిటీలను యాడ్ చేస్తూ ఉన్నా అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రకటించాడు. మూడు వందలు డివిజన్లుగా ఆయన ఇప్పటికే ప్రకటించిండు. అయితే మరో మూడు నెలల్లో ఈ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. పబ్లిక్ ఏమనుకుంటా ఉన్నారు, పదేళ్ల kcr పరిపాలన, ఈ రెండేళ్ల రేవంత్ పరిపాలన పట్ల పబ్లిక్ ఏమనుకుంటారు, ఒకవేళ ghmc ఎలక్షన్స్ వస్తే పబ్లిక్ ఏ పార్టీ వైపు ఉండే అవకాశం ఉంటుంది, పబ్లిక్ ఒపీనియన్ తీసుకునే ప్రయత్నిద్దాం. మనం ప్రజెంట్ ఘట్కేసర్ ప్రాంతంలో ఉన్న అన్నోజిగూడ చౌరస్తాలో ఉన్న, ఇది పోచారం డివిజన్ కిందకి వస్తుంది. కొద్దిసేపటి క్రితమే రాజీవ్ గృహకల్ప సంబంధించిన అక్కడ పబ్లిక్ ఒపీనియన్ తీసుకునే ప్రయత్నం చేసిన. ఇప్పుడు ఈ పోచారం, ఈ సర్కిల్, ఈ అన్నోజిగూడ ప్రాంతంలో పబ్లిక్ ఎవరి వైపు ఉన్నారు, పార్టీలను చూస్తారా వ్యక్తులను చూసే అవకాశం ఉందో ఒకసారి పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పని చేసుకుంటున్నారు మీరు?
మేము బిజినెస్ చేస్తుంటాం.
ఉండే ఏరియా ఎక్కడ మీది?
ఈ ఏరియానే,
అంటే ఇది పోచారం కిందకే వస్తుందా?
Pocharam municipality.
Okay. ఎట్లుంది రేవంత్ పరిపాలన, kcr పదేళ్ల పరిపాలన, ఎవరి పరిపాలన బెటర్ అనిపిస్తుంది?
K C R better than Revanth equal నడుస్తుంది ఇప్పుడు. కాకపోతే రెండు రెండు సంవత్సరాలు అవుతుంది కదా, నెక్స్ట్ ఒక వన్ ఇయర్ తర్వాత కొంచెం ఇంప్రూవ్మెంట్ అవుతుందని ఆలోచన.
టైం ఇవ్వాల్సిన అవసరం ఉందా? ఆల్రెడీ టైం అయిపోయిందా రేవంత్ రెడ్డికి?
టైం ఇవ్వాల్సిన అంటే కొంచెం ఫస్ట్ ఫస్ట్ టైం కదా అధికారం రావడం కాంగ్రెస్ ఒక టెన్ ఇయర్స్ ఎలక్షన్ తర్వాత అనే ఉద్దేశం అది.
ఇప్పుడు ఈ రెండేళ్ల సంవత్సరంలో కొద్దిగా బెటర్ అయినా బాగానే చేస్తుండా?
ఇప్పుడే ఫామ్కి వస్తుంది కొంచెం పగ్గాలు పట్టడం అంటే రాజకీయంగా అధికారంలోకి వచ్చి తర్వాత కొన్ని కొన్ని స్టెప్స్ వేస్తుంది కదా అది.
ఎట్లా ఆయన ఇచ్చిన హామీలు అమలు అవుతున్నాయా? ఆరు గ్యారంటీలు.
అంటే రుణమాఫీ మిడిల్ అయిపోయినట్టుంది. తర్వాత కొంచెం ఏది విద్యార్థుల గురించి కానీ, తర్వాత విలేజ్ల వైపు కానీ నెక్స్ట్ వన్ బై వన్ జరుగుతుందని అనే ఆలోచన నాదైతే.
ఓకే. ఇది జిహెచ్ఎంసీలో యాడ్ చేసిర్రు, మూడు వందల డివిజన్లు చేసారు కదా, ఇది పోచారం కిందకి వస్తుంది కాబట్టి సో ఎట్లా ఉంటుంది ఒకవేళ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఒక మూడు నెలల లోపు వచ్చే అవకాశం ఉంటుంది?
అవును, అంటే ర్యాపిడ్గా హైదరాబాద్ డెవలప్ అవుతుంది కాబట్టి ghmc చేస్తే కొంచెం గ్రోత్ వస్తుందని అనే ఆలోచన. పరిపాలన పరంగా అడ్మినిస్ట్రేషన్ కానీ
డెవలప్మెంట్ అని కొంతమంది అంటారు, లేదు వాళ్ళ భూదందాల కోసం
ఇప్పుడు హైదరాబాద్ ఉంది ఫర్ గ్రేటర్ ఏది గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అని మిడిల్ ఉంది ఒకటి సైబరాబాద్ అని, తర్వాత మల్కాజిగిరి ఇటు హైదరాబాద్ అని చేసింది కదా. అట్లా చేస్తే కొంచెం అడ్మినిస్ట్రేషన్ అనేది వికేంద్రీకరణ అవుతుందని చేస్తున్నట్టు ఆలోచన.
దానికోసం కాదు, పొలిటికల్ లీడర్ల భూములు ఉన్నాయి వాళ్ళని
అట్లా అనుకుంటే జరుగుతుంది. హైదరాబాద్ ఇట్లా ఇది మన పొలిటికల్ లీడర్లే చేసిరా, గ్రోత్ వస్తుంది కాబట్టి డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ఆలోచన అంతే.
ఓకే, ఏ పార్టీ గెలుస్తుంది మరి ఈ జిహెచ్ఎంసీలో?
ఎగ్జాంపుల్ నువ్వు పొలిటికల్ స్ట్రాటజీ అంటున్నావు, మరి పొలిటికల్ స్ట్రాటజీ అంటే ఇప్పుడు ఓఆర్ఆర్ ఉంది, త్రిపురాలు కూడా పొలిటికల్ స్ట్రాటజీ, అది బిఫోర్ కాలేదా? బిఫోర్ అయింది కదా. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లేనప్పుడే జరిగింది కదా ఇదంతా.
వాళ్ళు త్రిబుల్ ఆర్ తీసుకొచ్చి ఏ తీసుకొచ్చా వాళ్ళ భూముల కోసమే తీసుకొచ్చారు ప్రచారం అప్పుడు కూడా జరిగింది.
హైదరాబాద్ ఇంకా ఒక ఇంకా యాభై అరవై సంవత్సరాల్లో ఇంకా ఫుల్ విస్తరిస్తుంది, ఎక్స్టెన్షన్ అవుతుంది కానీ దుదిస్తుంది, జరుగుతుంది తప్ప.
సరే, ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఈ పోచారం డివిజన్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది?
అది ఏ పార్టీ అంటే అది ఇక రకరకాలతో వ్యూహంతో కూడుకుంది. అది పార్టీ అనేది ఏముంటుంది, గెలిస్తే కాంగ్రెస్ గెలవచ్చు, మిడిల్ బీజేపీ వస్తుండొచ్చు, లేదా టీఆర్ఎస్ కొంచెం అటు ఇటు ఉండొచ్చు.
అంటే పైసల మీద డిపెండ్ అవుతుందా?
పైసలు అనేవి ఇప్పుడు ఇప్పుడున్న స్ట్రాటజీ వేరే ఉంది అంతగా. పైసలు, కుల రాజకీయాలు, సంఘాలు రకరకాలు ఉంటాయి అన్నీగా. వీళ్ళ ఏది డివిజన్ వైజ్గా అదంతా ఉంటుంది. నాది కూడా ఎంఏ బీఈడి, నేను కూడా జర్న జర్నలిజం జర్నలిజం చేశాను, నాకు కూడా అవగాహన ఉంది.
ఓకే, ఎవరెవరు మరి అభ్యర్థులు, బలమైన అభ్యర్థులు ఉన్నారు ఎక్కడి నుంచి?
మరి ఇక బలమైన అభ్యర్థులు అంటే ఇక ఇక సామాజిక కోణం, ఆర్థికంగా, రాజకీయంగా అన్నీ ఉంటేనే జరుగుతుంది ఇక అట్లా. ఇక అప్పుడున్న పరిస్థితిలో ఇప్పుడు వేరేలే, ఇప్పుడు ఇక ధన రాజకీయాలు అయిపోయింది, జరుగుతుంది అదంతా.
పేర్లు వినిపిస్తాయి కదా ఇప్పుడు పార్టీల వైజ్ పేర్లు ఎవరెవరు వినిపిస్తున్నాయి ఇక్కడ?
ఇక్కడ అంటే కాంగ్రెస్ ఆర్ టీఆర్ఎస్ అని అని ఇంకా ఇంకా క్లియర్గా క్లారిటీ తెలియదు అనుకుంటా అది విషయం. ఇక అన్నకి.
రైట్, మీరైనా మీరేం చేస్తుంటారు?
బిజినెస్ అన్న.
అవును, ఉండేది ఎక్కడన్నా? అనోజ్ గూడనేనా?
అన్న చూడన్న లోకల్.
ఓకే ఓకే, ఇక్కడ అన్నోజిగూడలో ఉంటారు.
అన్న చూడ.
ఎట్లుందన్న రేవంత్ పరిపాలన, kcr పరిపాలన, మీ ఒపీనియన్?
రేవంత్ కొద్దిగా స్లో ఉందన్న, అదే మార్కెట్ గిట్ట స్లో వల్ల కొద్దిగా ఇంకొక ఐదేళ్ళు ఇదే మున్సిపల్ ఉండేది ఉండే, ఇప్పుడే ghmc అనే వరకు కొద్దిగా స్లో.
డెవలప్మెంట్ కోసమే అంటారు వాళ్ళు కూడా.
ఎంతైనా ఇంకా కొద్దిగా డెవలప్ ఇంకా తెర కొద్దిగా అయ్యేది.
అంటే మున్సిపల్లో ఉంటే ఎక్కువ డెవలప్మెంట్ కానీ అవకాశం ఉంటుందా?
ఎందుకంటే కొద్దిగా ట్యాక్సీలు కింద ఉండే ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతుంది.
దోచుకున్న వాళ్ళేమో మున్సిపల్ పరిధిలోనే దోచుకుంటారు, ఇప్పుడు విస్తరిస్తుంది కాబట్టి ఎక్కువ ఉంటుందేమో దోచుకున్నాం, అంతేనా?
దోచుకున్నాం. అది ఇక ఏదైనా ఎక్కువ అయితే కన్నా ట్యాక్సీలు ఏదైనా
ఓకే, ఎట్లుంటాయని ఒకవేళ ఎలక్షన్లు వస్తాయి ఏ పార్టీ వైపు ఉంటుంది?
ఏమో ఇక ఈ రేవంత్ వచ్చినప్పటి నుంచి మార్కెట్ స్లో. ఈసారి నెక్స్ట్ టీఆర్ఎస్ కింద మళ్ళా బీఆర్ఎస్
మళ్ళీ బీఆర్ఎస్ అంటారా? ఆల్రెడీ పదిహేను చూసినాం కదా, వాళ్ళ వాళ్ళ అరాచకం కూడా చూసినాం కదా.
లేకపోతే నెక్స్ట్ బీజేపీ బీజేపీ
అంతా బీజేపీకి అవకాశం ఉంటుందా?
అవకాశం ఉండొచ్చు.
మీ మీలాంటి వాళ్ళు బీజేపీ అంటున్నప్పటికీ కూడా వాళ్ళు రెడీగా లేరు కదా బీజేపీ వాళ్ళు.
అదే ఇప్పుడు మాకు మేడ్చల్ మల్కాజిగిరి అయితే ఎంపీ ఈటల రాజేందర్.
ఓకే, ఏం మారింది మరి రెండేళ్ళ ఈ అన్నోజు కూడా కావచ్చు, మీ పోచారం పరిధి ఏమైనా మారిందా?
ఏం మున్సిపల్ నుండి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు అంత డెవలప్మెంట్ లేకుండే, మామూలుగా ఉండే.
ఎవరున్నారు అభ్యర్థులు? కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు ఆశిస్తారు టికెట్? బీఆర్ఎస్, బీజేపీ ఎవరున్నారు?
ఇప్పుడైతే నేను ఎవరున్నా అలా ఉన్నా ఇప్పుడు మల్లారెడ్డి అయితే ప్రజెంట్గా ఉన్నాను.
అలా ఈ కార్పొరేటర్ టికెట్ కోసము ఎవరున్నారా?
జంగయ్య యాదవ్ బీజేపీ నుంచి ఉన్న, టిఆర్ఎస్ నుంచి ఉన్నారు, ప్లస్ కాంగ్రెస్ నుంచి ఉన్నారు. ఇప్పుడు
ఎలక్షన్లో పైసా ప్రభావితం ఎక్కువ ఉంటుంది కదా ఇప్పుడు, ఫస్ట్ టైం ఎలక్షన్స్ కాబట్టి ఎక్కువనే ఉంటుంది.
ఇప్పుడైతే ఫుల్ అన్న, ఫుల్ ఈసారి అయితే ఎక్కువనే.
పబ్లిక్ ఆలోచిస్తారన్నా ఎవరు ఎక్కువ పైసలు వస్తే వాళ్ళకే అంటారా, లేకపోతే ఆలోచించి పైసలు తీసుకొని ఇస్తారా?
ఇక అది పైసలు తీసుకొని వేసేటోళ్ళే నాన్న.
ఎట్లుంటుంది?
ఇప్పుడు మనకి ఏదైనా సేవ, మనకి ఏదైనా వర్క్ కావాలి అంటే మనం నిలదీసి అడగనికి ఛాన్స్ ఉంటుంది. అది డబ్బులు తీసుకుంటే ఇక అది వేస్ట్ అన్నట్టే కదా అన్న.
ఓకే
మనకు పని కావాలి, మనకి అభివృద్ధి కావాలంటే నిలదీసి అడగొచ్చు. డబ్బులు ఇస్తే ఏం లాభం అన్న? ఆ ఓటుకి ఇక వాల్యూ ఏముంటుంది?
ఓకే. నమస్తే.
నమస్తే, శ్రీనివాసం.
ఏం పేరు నా పేరు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
మీ వచ్చి ఈడ ఇరవై ముప్పై సంవత్సరాలు అవుతుందన్న.
ముప్పై సంవత్సరాల నుంచి ఇదే పనా?
అది చెప్పండి.
ఎంత సంపాదించుతున్నారు ముప్పై ఏళ్ళ నుంచి?
సంపాదన ఏం లేదన్న, వస్తే రోజుకు రెండు మూడు వందలు అంతకన్నా ఎక్కువ రావు. వచ్చినట్టే ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది కదా, అప్పట్లెక్క లేదు.
ఇప్పుడు ఎంత మరి దీని రెంట్ ఎంత కడతావు మరి నెలకు?
నెలకు వచ్చేసి ఇప్పుడు గవర్నమెంట్ మన మున్సిపాలిటీ వచ్చేసి రోజు యాభై రూపాయలు కట్టాలి.
రోజు యాభై రూపాయలు. మీకు పని దొరికినా దొరకకపోయినా యాభై కట్టాల్సిందే. ఎట్లుందన్న ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది? బాగానే ఉందా?
ఎవరిని ఏమంటామన్నా అందరూ అంతే ఉన్నారు, ఎవరిని ఏమనేటట్లేము. ఆయన అంతే, ఈయన అంతే ఉంది. మనం కష్టం చేసేదాకా వెళ్ళలేదు కదా, ఏమంటాం ఇప్పుడు మీరు ఇదే పని పాత పని అయ్యా, కొత్తది ఏం లేదు,
పదేళ్ళ కాలంలో ఇదే పని చేసినావు, ఈ రెండేళ్ళు ఇదే పని. నీకేమైనా ఈ మార్పు తర్వాత ఏమైనా కనిపిస్తుందా? చేంజెస్ ఏమైనా కనిపిస్తుందా?
మార్పు ఏం లేదు, ఇంతే ఉంది మార్పు, ఏది లేదు. ఎవరు వచ్చినా ఇదే, మళ్ళీ ఇంకొక ఆయన వచ్చినా అదే పని. నా పని నేను చేసుకోవాల్సిందే.
అంతే అంతే
వాళ్ళు సీట్ మారుతారు కానీ మా సీట్ మారదు.
అంతే. ఇప్పుడు ఈ జిహెచ్ఎంసీలో కలిపిరు కదా ఈ పోచారం, ఇబ్బంది అన్నా?
అవు చాలా ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది ఫ్యూచర్లో. చాలామంది ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఎవరు అనుకోరు ఇప్పట్లా, తర్వాత అయ్యో ఇట్లా అయింది అనుకుంటారు.
అంతేనా? ఎందుకు కలిపినంటావు?
ఇక అది వాళ్ళ రాజకీయం వల్ల మనది ఏం లేదు,
అంతేనా? పెట్టలే మరి. ఇప్పుడు ఎలక్షన్లు మూడు నెలలు వస్తాయంట, ఏ పార్టీ గెలుస్తుంది మరి?
నమ్మకం లేదు, చెప్పలేము. జనరల్ కదా, ఎవరు వచ్చి చెప్పలేము,
అంటే ఎవరెవరు టికెట్ ఆశిస్తారు ఇక్కడ నుంచి పొలిటికల్ లీడర్లు?
ఏం తెలియదు, ఇంకా బయటికి రాలే.
ఏం తెలియదు ఇంకా, ఇంకేం పేర్లు బయటకు వస్తలేవా?
ఇప్పుడు పోటీ రెండు పార్టీల మధ్య ఉంటుందా? kcr రేవంత్ రెడ్డి మధ్యనే ఉంటుందా?
రెండు కాంపిటీషన్ అయితే ఎక్కడైనా ఉంది తెలంగాణలో.
ఇప్పుడు పైసలు ఎక్కువ ఇస్తే అట్లా ఏమైనా ఉంటారా?
పైసలు అయితే ఇప్పుడు ఇక్కడ ఏం లేవు, అయిపోయింది. పైసల పని ఏం లేదు, మన ఇష్టం ఉంటే చేసుకోవాలి, లేదు.
అంతేనా? పైసలు తీసుకుని కూడా ఆలోచించి ఓటేస్తారా?
అంతే కదా.
అంతేనా?
ఇప్పుడు పైసలు కూడా లేవు కదా, అవి కూడా లేవు.
అంతే.
మన ఇష్టం ఉంటే వేయలేదు, లేదు. అంటే ఓటు అయితే హక్కు ఉన్నది, ఓటు హక్కు వేయాలి.
ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టినావు బండి?
పదిహేను సంవత్సరాలు అవుతుంది ఇదే ప్లేస్లో.
ఇదే ప్లేస్లో? ఎంత అమ్ముతావు రోజు?
రోజు అమ్ముతా రెండు మూడు వేలు అమ్ముతా.
రెండు మూడు వేలు. ఎంత లాభం వస్తుంది?
వస్తుంది వెయ్యి పన్నెండు వందలు వస్తుంది.
వెయ్యి పన్నెండు వందలు వస్తుంది. ఓకే. ఉండేది ఎక్కడ ఉంటావునా?
నారాపల్లి నారాపల్లి రమేష్ నగర్ కాలనీ, పోచారం కిందికి వస్తుంది.
ఇది పోచారం కిందకేనా? ఓకే. ఇప్పుడు ఇది డివిజన్ అయింది తెలుసా?
తెలీదు.
అంతకే మున్సిపాలిటీ ఉండేనా?
అవును,
అవునా? ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిపేసారు దీన్ని.
తెలీదు అన్న, మనకు తెలీదు.
సో మీకు తెలియదు ఎట్లుంది kcr ఉన్నప్పుడు ఎట్లుండే మీ దందా రేవంత్
kcr ఉన్నప్పుడు kcr ఉన్నప్పుడు బాగుండే. రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు బిజినెస్ లేదు, దందా లేదు, ఏమీ లేదు. ఏదో ఉన్నట్టంటే ఉన్నట్టు.
ఇప్పుడు kcr ఉన్నప్పుడు మీరు ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ అమ్ముతుండేనా?
kcr ఉన్నప్పుడు మినిమం ఐదు వేలు ఆరు వేలు దందా అయ్యేది. ఇప్పుడు రెండు మూడు వేలకు వచ్చింది. kcr ఉన్నప్పుడు బాగుండేది.
అంటే ఎందుకు అట్లా, ఎందుకు తగ్గింది మరి?
ఇది బిజినెస్ లేదన్న. kcr kcr ఉన్నప్పుడు పనులు బాగుండే. kcr ఇప్పుడు ఏమో పనులు లేవు. రేవంత్ రెడ్డి ఏం పనులు ఇచ్చిండు? బస్సు ఫ్రీ చేసిండు. ఆటోలకి లాభం ఏముంది? ఆటోలు పాపం ఆటోలు కొట్టుకొని తిరుగుతారు, ఆటోలకి ఏం లాభం ఉంది? ఇప్పుడు వచ్చిండు ఆయన. ఇప్పుడు బస్సు ఫ్రీ లేకపోతే ఆ ఆటోలో పదిహేను మంది ఇరవై మంది పన్నెండు మంది వరకు కూర్చుంటాడు. వానికి ఆటోనికైనా కొంచెం బతుకుదేరు ఉంటుంది కదా, ఆటోనికి బతుకుదేరు లేదు.
ఇప్పుడు ఈ ఉచిత బస్సు వల్ల కూడా అటు ఇటు ఊకునే టైం పాస్ కూడా తిరుగుతున్నట్టుగా.
టైం టైం పాస్ ఓ చాలా మంది తిరుగుతారు. ఉప్పలకి వెళ్ళాలంటే నాలుగు సార్లు వెళ్తారు రోజుకి. ఏదో వాళ్ళకి బస్సు ఫ్రీ కదా. ఏంది లేడీస్లకు తక్కువ చేసిండు, బాయ్స్లకు పెంచిండు, ఏం లాభం ఉంది? అంత ఆడికే వస్తుంది కదా.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయంట మూడు నెలల జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కలిపిరు కదా, ఎవరు గెలుస్తారు మరి? ఏ పార్టీ?
వస్తే ఇప్పుడు బీఆర్ఎస్ వస్తే బాగానే ఉండు. రేవంత్ రెడ్డి అంత ఇంతే కదా, ఎవరికి ఏం చేసిండు? చేసిన వాళ్ళకి చేసిన, లేని వాళ్ళకి లేదు, అంతే, లాభం లేదు.
ఈయనకు టైం ఇవ్వాలి మరి రేవంత్ రెడ్డి కూడా, ఆయనకు పదేళ్ళు ఇచ్చాం కదా.
రెండేళ్ళు అయింది కదన్న మార్పు అనేది.
మరి kcr పదేళ్ళు ఇచ్చినాం కదనే.
kcr కి పదేళ్ళు ఇచ్చినాం, కానీ ఆయన ఏం చేసిండో కానీ టైంకి అయితే అన్ని చేసిండు కదా. ఏం చేసిండో మనకైతే తెలియదు, ఆయన ఏం చేసిండో మనకేం తెలుసు, కానీ టైంకి అయితే అన్నీ వచ్చినాయి కదా. ఈయన ఏం చేసిండు? బస్సు ఫ్రీ చేసిండు. బస్సు ఫ్రీ చేస్తే ఎవరికి లాభము? గవర్నమెంట్కి ఏమైనా లాభం ఉందా? లేదు కదా. అది ఇప్పుడు వాళ్ళకి తగ్గించి వీళ్ళకి పెంచిండు, అంతే.
ఓకే. ఏం పేరు పెద్ద పేరు?
నా పేరు హుసేన్ సాహెబ్,
ఓకే. ఏం పని చేస్తుంటారు?
Security guard.
Okay. ముస్లిమా మీరు?
అవును, ఆ, ఆంధ్ర కదా మాది.
తెలుగు బాగానే మాట్లాడుతారు. ఆహా. ఓటు ఎక్కడుంది మరి?
మక్కడే ఉంది.
ఇక్కడే.
నేను హైదరాబాద్కు వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలైంది. నా ఓటు, నా ఆధార్ కార్డు, పాన్ కార్డు అన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఎందుకు మరి ఆంధ్ర ఎందుకు వదిలిపెట్టినావు?
అక్కడ ఏం పనులు లేక వచ్చిన.
ఇప్పుడు బాగానే డెవలప్మెంట్ అయినట్టుంది ఆంధ్ర.
ఆ, ఆంధ్ర పక్కా అయింది. ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు వచ్చిండు, సూపర్ ఉంది ఇప్పుడు.
అవునా?
జగన్ ఉన్నప్పుడు ఏం లేదు.
అటు పోవాలనిపిస్తలేదా మరి నీకు?
అనిపిస్తుంది.
ఆ.
కానీ ఇక్కడ డ్యూటీలు ఉన్నాయి కదా, దాని గురించి పోలే.
ఉమ్.
పిల్లల చదువులు ఇక్కడే అయినాయి, పిల్లల జాబులు ఇక్కడే అయినాయి, అంతా ఈడనే అయిపోయింది.
ఆ. ఉమ్.
ఇంకా ఆంధ్రాకు పోవాలంటే సరే పోదాంలే అన్నట్టు ఉన్నాం.
ఉమ్. ఇప్పుడు ఈ ఈ అపార్ట్మెంట్లు ఇల్లు ఉన్నాయి కదా, రాజీవ్ గృహకల్ప, ఎవరు ఇచ్చారు ఈ బిల్డింగ్లన్నీ?
వైఎస్ దేవుడు, వైఎస్ దేవుడు రెండు వేల ఆరులో ముఖ్యమంత్రిగా ఎన్నికైంది ఆయన మొట్టమొదటిసారి.
వైఎస్. ఆ. ఉమ్. ఆ. ఉమ్.
ఆరు వేల మంది ఉప్పల్లో అప్లై చేశాం.
ఉమ్.
ఏం లేదు అప్పుడు, ఆధార్ కార్డు ఏం లేదు.
ఉమ్.
కోఆపరేటివ్ బ్యాంకులో వెయ్యి రూపాయలు డీడీ తీసి ఫారం ఫోటో నింపమంటూ ఆరు వేల మంది నింపినాం ఉప్పల్లో.
ఉమ్. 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 ఉమ్.
ఉప్పల్లో నింపితే ఇంకొక రెండు వేలు నింపండి ఇస్తా అన్నాడు.
ఉమ్. ఉమ్. ఓకే, మొత్తం ఎనభై ఎనిమిది వేల మందికి ఇచ్చిండా?
నేనే దగ్గర దగ్గర నేనే ఒక ఇరవై మందికి నింపించాను ఫారాలు, అందరికి ఇచ్చిండు.
ఉమ్. ఉమ్. ఎంతమందికి ఇచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి?
ఆరు వేల మంది పెట్టినాము, ఆరు వేల మందికి ఇచ్చిండు. ఇంకా రెండు వేల మంది పెట్టుకోండి ఇస్తా అన్నాడు.
ఆ, ఆ, ఆ. ఆయన పుణ్యమే ఇప్పుడు అంతా.
దేవుడు దేవుడు వైఎస్ దేవుడు.
ఉమ్, సరేనే, రాజశేఖర రెడ్డి పోయిండు, మీకు ఇల్లు ఇచ్చిండు పోయిండు. పదేళ్ల కాలంలో kcr ఏమన్నా మరమ్మతులు కానీ డ్యామేజ్ అయినాయి కొద్దిగా సెట్ చేయడం అలాంటివి ఏమన్నా చేసిండా?
నాకు తెలిసి ఏమీ చేయలే.
ఆ.
అంటే ఇంటి పక్కన జాగా ఉంది కదా, అది అట్లా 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 పది ఫీట్లు కట్టుకోమన్నారు.
ఆ. ఉమ్, ఉమ్,
అంటే ఎవరు చెప్పారో ఏమో తెలియదు, మా మనోళ్ళు కట్టుకుంటా ఉన్నారు అంతే.
ఉమ్. ఆహా.
కొంతమంది కలెక్టర్ చెప్పారంటారు, కొంతమంది ఎమ్మెల్యే చెప్పారంటారు, ఏమో కానీ నాకు కూడా తెలియదు.
ఉమ్, ఉమ్,
నాకు కూడా జాగా ఉంది, నేను కూడా కట్టుకోవాలి, కట్టుతున్నారు అంతే.
ఉమ్. అంటే అది అది సరిపోతులే అని చెప్పి ఇగో ఇట్లా కట్టుకుంటారా, ఈ గ్యాప్లో కట్టేసుకుంటారా?
అంతేగాని ఈ యాప్లో రెండు వేల ఆరులో మాకు ఇల్లు ఇచ్చినప్పుడు చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు డిగ్రీ పిల్లలు.
ఆ. ఉమ్, ఉమ్,
మాకు ఇల్లు సరిపోవట్లేదంటే ఇట్లా కట్టుకోమన్నారు. పది ఫీట్లు పది ఫీట్లు తొమ్మిది ఫీట్లు ఇంటి పక్కన కట్టుకోమన్నారు.
ఉమ్, ఉమ్. ఆహా. అంటే ఇప్పుడు పైసలు మనయే కదా, గవర్నమెంట్ ఏమి ఇస్తలేదు కదా.
మనే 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 మూడు నాలుగు లక్షలు అవుతుంది, మూడు నాలుగు లక్షలు అవుతుంది, మనమే కట్టుకోవాలి.
ఆ. అవు. ఆహా. ఇప్పుడు ఈ రెండేళ్లలో రేవంత్ రెడ్డి వచ్చి ఏమన్నా మీకు సహాయం చేయని చేసిండాలని?
ఏమీ లేదు, ఏమి పెన్షను ఎక్కంగానే నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇంతవరకు అతీగతి లేదు.
ఉమ్, ఉమ్. అవును. ఆ. ఉమ్, ఉమ్.
చంద్రబాబు నాయుడు ఎక్కంగానే ఏడు వేలు ఇచ్చిండు.
ఆ. ఉమ్.
ఎక్కిన నాలుగు రోజులకు ఏడు వేలు ఇచ్చాడు.
ఎవరికి, వికలాంగులకు ఇచ్చిండా, నార్మల్ ఉన్న వాళ్ళకు?
లేదు మామూలు పెన్షన్లకు
ఏడు వేల రూపాయలు ఇస్తుండ అక్కడ? ఆ.
అంటే నాలుగు వేలు పెంచాను, మీ లాస్ట్ మూడు నెలల పెంచాను వెయ్యి వెయ్యి.
ఉమ్. ఆ. ఓకే. ఆ, ఆ. ఉమ్.
ఆయన ఎక్కక ముందు మూడు నెలల పెంచను మూడు వేలు, వెయ్యి వెయ్యి వెయ్యి, ఎక్కంగానే నాలుగు వేలు ఇంటికి వచ్చి ఇచ్చిండు.
ఉమ్. ఉమ్. అంతే. ఓకే. ఇప్పుడు పదేళ్ళు kcr పరిపాలన చూసినాం, రెండేళ్ళు రేవంత్ రెడ్డి పరిపాలన చూస్తున్నాం. ఎవరి పరిపాలన బెటర్ అనిపిస్తుంది?
రేవంత్ రెడ్డితే పర్వాలేదు,
ఉమ్. ఉమ్.
kcr అంతా ఇది ఇది మోసం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
రెండు లక్షల కోట్ల రూపాయలు దోసుకున్నారు. కవితకు నాలుగు వందల ఫామ్ నాలుగు వందల ఎకరాల ఫామ్ హౌస్, kcrకు ఫామ్ హౌస్, ఇవన్నీ దోసుకున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నారు. రేవంత్ రెడ్డి పర్వాలేదు.
పర్వాలేదు. ఇప్పుడు ఎందుకు వచ్చిండి ఇక్కడికి? ఇప్పుడు ఈ జిహెచ్ఎంసీలో కలిపారు కదా దీన్ని, డివిజన్ పోచారం డివిజన్ కిందకి ఇది వస్తుంది కదా. ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఇంకా మూడు నెలలు వస్తాయి. ఏ పార్టీ గెలుస్తుంది ఇక్కడ?
ఎక్కువ శాతము కాంగ్రెస్కే ఓట్లు పడ్డాయండి, రేవంత్ రెడ్డికే పడ్డాయండి. ముసలోళ్ళకు పెన్షన్ పెరగలేదు అన్న ఉద్దేశంతో ముసలోళ్ళు వేయొచ్చు, కానీ ఎక్కువ శాతం రేవంత్ రెడ్డికే కాంగ్రెస్కే పడతాయి నా నాకు తెలిసినంత వరకు. kcrకు పడవు.
ఎవరు అభ్యర్థులు మరి పార్టీల వైజ్గా ఎవరెవరు ఉన్నారు బలంగా మరి ఇక్కడ?
ఇక్కడ ఎవరు నాకైతే పెద్ద ఐడియా లేదండి, నేను నేను అవన్నీ పట్టించుకోను. ఎవరున్నా కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడితే పక్కా గెలుస్తాడు. జిఎంహెచ్,
GHMC
GHMC, MP MPTC ఇవన్నీ ఉన్నాయి కదా, గన్ షాట్ కాంగ్రెస్కే.
అంతే. ఓకే, మరి ఈయన కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చలేక మరి?
నెరవేర్చలేదు, కానీ ఒక్క ముసలోళ్ళ పింఛన్ మాత్రమే పెండింగ్ పడింది, మిగతా అన్నీ వస్తున్నాయిగా.
ఓకే, kcrతో పోల్చుకుంటే బెటర్ అయినా.
రైతు బంధు రైతు బంధు కానీ రైతు బీమా కానీ వగైరా వగైరా వస్తాను అని ఒక్క ముసలోళ్ళ పెన్షన్ మాత్రం అన్యాయం. అది ఎక్కంగానే నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇంతవరకు అతిగతి లేదు, రెండు సంవత్సరాలు అయినా కానీ అట్లా.
Okay, right.
Okay.
మీరేం పని చేస్తారే?
నేను సెక్యూరిటీ.
సెక్యూరిటీ. పోలే మా డ్యూటీకి పోతలే ఈరోజు?
పోవాలి ఇప్పుడు పోవాలా.
ఎన్ని గంటలకు డ్యూటీ?
ఏడు గంటలకి.
ఏడు గంటలకు. మళ్ళీ ఎన్ని గంటలకు అయిపోతుంది?
పొద్దుగాల ఏడు గంటలకి.
ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీయా?
పద్నాలుగు పన్నెండు గంటల duty.
Twelve hours duty. Seven to seven twelve hours. ఎంత ఇస్తాడు జీతం? ఎంత ఇస్తాడు?
పద్నాలుగు వేలు ఇస్తారు.
డ్యూటీ ఎక్కడ ఎయిట్ అవర్స్ వేయాలి కాబట్టి డ్యూటీ
ఇప్పుడు ఎవరు వేస్తున్నారు సార్ ఎయిట్ అవర్స్?
అట్లేం లేదా?
మనుషులే లేరని వాళ్ళు ఎలాగ పన్నెండు గంటలు వేస్తున్నారు.
కానీ రూల్ ఉంది కదా ఎయిట్ అవర్స్ డ్యూటీ అని. ఆ తర్వాత
ఏది ఎయిట్ అందరు రూల్స్ అంటారు కానీ ఏడ సార్?
మరి మీకు జీతం కంటే ఎక్కువ ఓటీ కట్టిస్తాడా మరి?
ఇక్కడ ఒకటి ఇంకా చేసిన పైసలు ఇప్పుడు పోకపోతే నాలుగు వందల ముప్పై రూపాయలు కట్టు.
కట్టు అంతే. ఏడా కంపెనీ ఏడా?
ఇంఫోసిస్ కాడ హాస్టల్లో లేడీస్.
ఓకే ఓకే. ఎట్లుంది ఇప్పుడు kcr పరిపాలన, రేవంత్ పరిపాలన, ఎవరి పరిపాలన బాగుంది?
మనం ఎట్లా చెప్పగలుగుతాం సార్?
అరే మనం చూస్తున్నాం కదనే, అప్పుడు kcr పదిహేను పరిపాలించినట్టు వద్దు వద్దు అనుకొని రేవంత్ రెడ్డికి అవకాశం ఇచ్చినాం. ఈయన ఏమన్నా చేస్తుండ ఆ దిశగా?
రేవంత్ రెడ్డిది అయితే కొంతమంది పర్లేదు అంటారు, పొందిన వాళ్ళు. లబ్ధి పొందిన వాళ్ళు మాత్రం బాగాలేదంటారు. లబ్ధి పొంది ఇవి అయితే రాజశేఖర రెడ్డి ఇచ్చినాయి.
ఇప్పుడు ఇవన్నీ రాజశేఖర రెడ్డి ఇచ్చినాయేనా? మరి ఆ తర్వాత ఏమన్నా దీంట్లో మార్పులు ఏమైనా చేసిరా? కొంచెం కూలిపోతుంటే డ్యామేజ్ ఉన్నాయి
ఏం మార్పు లేదు, కూలిపోయినాయి వీలిపోయినాయి ఎవరు ఏం పట్టించుకోలే. దీనికి పెయింట్ కూడా వేసిన వాళ్ళు లేరు. కాంగ్రెస్ పార్టీ వచ్చినా కానీ పెయింట్ కూడా వేయలే.
అంతే.
వాళ్ళ పేరు ఉంది కానీ ఏం లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వారిని సీలు పట్టిపోయినాయి, వేయొచ్చు కదా మళ్ళీ కలర్. ఏమంటే ఏం వేసింది ఏం లేదు.
ఇప్పుడు ఈ జిహెచ్ఎంసీలో భాగంగా ఇది యాడ్ చేసారు ఇది కూడా, ఈ రాజ్య గృహకల్ప కూడా పోచారం కిందకి డివిజన్.
అవును,
ఎవరు గెలుస్తారు మరి ఈ ఎలక్షన్లో మరి?
అప్పుడైతే తెలంగాణ గెలిచింది మొన్న ఎలక్షన్లో. ఈసారి ఎవరు గెలుస్తారో చూడాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి రావచ్చు అంటున్నారు చాలా మంది.
ఓకే.
మొన్నటిదైతే మల్లారెడ్డి గెలిచిండు.
రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుండా?
ఏమన్నా మాకైతే ఏం దొరకలేదు, మేము ఎట్లా చెప్పగలుగుతాం చెప్పు. మా పిల్లలకు మాత్రం బస్ ఫ్రీ ఉంది, అదొక్కటి దొరుకుతుంది మాకు.
మీకైతే ఏం రాదు.
ఆ రేషన్ బియ్యం దొరుకుతున్నాయి. ఇంకా నాకు పింఛను కూడా ఇవ్వలేదు ఇప్పటికి.
ఓకే, రైట్, అంతే.
కొత్త పింఛను ఇస్తా అన్నాడా ఏం లేదు.
ఏం పని చేస్తుంటారా మీరు?
నేను సెక్యూరిటీ చేస్తాను.
అందరు సెక్యూరిటీ అంటారు, అంటే వేరే కంపెనీలకేనా?
నేను హిందూ ప్రెస్లో చేస్తాను సెక్యూరిటీగా.
ఓకే, ఇక్కడ ఉన్న వాళ్ళంతా మిగతా కంపెనీలు కాపాడుతారు, సెక్యూరిటీ అంటే అంతే కదా. యా, ఎట్లుంది రేవంత్ పరిపాలన, kcr పరిపాలన, ఎవరు బెటర్ అనిపిస్తుంది?
kcr బెటర్.
kcr బెటర్. ఎందుకు kcr బెటర్?
ఆయన చేసిన ఉన్నాయి కదా పనులు.
ఏం చేసిండు?
ఒకటి రైతు బంధు
ఆయన చాలా చేసిండు. ఆయన చెప్పేటట్టున్నా ఆయనే ఆయన అన్నీ ఆదుకుంటే అవి స్థిరస్థాయిగా నిలిచిపోయినాయి అవి.
ఆ, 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 ఆ. మరి ఎందుకు కూడా కొట్టిరు మరి అన్నీ చేస్తే?
ఇక ఓడగొట్టిర్రు అని అంటే ఒకసారి ఛాన్స్ చూద్దామని అన్నారు. ఛాన్స్ ఇవ్వమని అంటే కాంగ్రెస్కు ఛాన్స్ ఇచ్చారు.
ఉమ్,
ఇచ్చినందుకు ఇచ్చిన కాడనే పెట్టిండు ఈయన.
ఆ. ఎందుకు ఈయన ఏం చేయట్లేదా?
చేస్తున్నాడేమో చేసిన కాడికి ఇక ఆయనకు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు kcr పదేళ్ళ అవకాశం ఇచ్చినప్పుడు ఈయనకు ఉన్న ఐదేళ్ళన్నా టైం ఇచ్చి చేయించుకునే ప్రయత్నం చేయాలి కదా.
ఈ చేపించుకునే ప్రయత్నం చేయాలంటే ఇప్పటికే రెండేళ్ళు గడిచిపోయింది, ఇక మూడేళ్ళు ఉంది. ఏం చేస్తాడో మరి ఆయన ఇష్టం.
ఈ రెండేళ్లలో చేసినట్టు ఏమనిపిస్తలేదా?
ఉన్నాయి ఏమో చేసిర్రు, చేసేదే చేయలేదని అంటలేరు, ఎందుకు చేసిండు కానీ అంతా మొత్తంలో అయితే చేయలే కదా హామీలు ఇచ్చిన కాడికి అయితే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇక్కడ మొత్తం ఎన్ని ఓట్లు ఉంటాయి ఈ రాజీవ్ గృహకల్పలో?
ఏ ఎనభై నాలుగు బిల్డింగ్లు ఉన్నాయి ఇవి.
ఎనభై నాలుగు అంటే ఒక పదివేల మంది ఉంటారా?
ఎనభై నాలుగు ఎనభై ఎనిమిది
పదివేల మంది ఓటర్లు ఉంటారా?
ఉంటారు పన్నెండు
ఎక్కువ ఉంటారు,
ఆ.
పన్నెండు వేల మంది
పన్నెండు పన్నెండు.
ఎట్లుంటుంది పార్టీ? ఏ పార్టీ వైపు ఉంటారు అందరు ఎక్కువ?
ఇక ఒక్క పార్టీ అని లేదు ఈడ, అన్ని పార్టీలు ఉన్నాయి ఈడ.
అన్ని పార్టీలా? ఆ, ఆ. అంటే పై పైసా మీద డిపెండ్ అయి ఉంటుంది ఇక్కడ ఎలక్షన్స్, పైసల మీద డిపెండ్ అయి ఉంటుందా?
కమ్యూనిస్ట్ పార్టీ అట్లా ఏముండదు, పార్టీ తరపు నుంచి ఇది ఉంటుంది.
అంతేనా? ఇప్పుడు జిహెచ్ఎంసీలో యాడ్ చేశారు పోచారం డివిజన్ అంట. సో ఎట్లుంటుంది ఒకవేళ ఎలక్షన్లు వస్తే? మూడు నెలల్లో వస్తాయి అని అంటారు, వస్తే ఎట్లుంటుంది?
ఏమో చెప్పలేము, ఎవరి అదృష్టం వాళ్ళది.
ఆ. ఎవరు ఎవరన్నా బలంగా తిరుగుతురా ఉన్నారా అటువంటి నాయకుడు?
అట్లా అంటే ఉన్నారు, బీజేపీ ఉంది ఈడ, టీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ ఉంది, మూడు పార్టీలు ఉన్నాయి.
ఆ. పోటీ ఇక్కడ మూడు పార్టీల మధ్య ఉంటుందా?
ఒక్క పార్టీ అంటే కమ్యూనిస్ట్ కూడా ఉంది, కానీ దానికి అంత ఇది లేదు.
ఆ. ఆ. ఓకే, సో కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ బెటర్ అని మీరు అంటున్నారు,
బీఆర్ఎస్ ఇక అది నిలిచిపోయింది అది
కానీ అయిపోయింది అంటారు ఆ పార్టీ పని అయిపోయింది.
ఏమో ఇక అది ఇక భగవంతుని తెలుసు, అది అయిపోయింది అని మనం ఎట్లా చెప్పగలుగుతాం చెప్పు.
ఆ. అంటే వాళ్ళు వాళ్ళే కొట్లాడుతారు, బిడ్డే కొడుకు.
పబ్లిక్ హామీ మీద ఉంటుంది ఇప్పుడు. ఇక వాళ్ళు వాళ్ళు కొట్లాడుతున్నారు అని అంటే ఇక అది ఇక కావాలని ఇచ్చి పెట్టుకొని ఇది చేసుకొని ఇది చేసుకున్నారు.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. అంతే. రైట్. ఆ, ఇప్పుడు చెప్పు, ఏం పని చేస్తావు నువ్వు?
నేను పెయింట్ పని చేస్తా, అన్ని పని చేస్తా.
పోలే మరి ఈరోజు పోలే?
పోలేళ్ళు పని లేకుంటే
ఆహా. అంటే పని లేదు ఈరోజు. పని లేకుండా మనం తిండికి అయితే ఇంత పైసా కావాలి కదా, మరి ఎట్లనే మరి ఆ రోజు?
నేను సంపాదించుకుంటా ఏదో ఒకటి పని, చిన్న పని చేసుకుని వచ్చిన
ఆ. ఆ.
ఉమ్. ఎంత వస్తాయన్న ఒకరోజు పనికి పోతే?
ఎనిమిది వందలు ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు వస్తాయి. ఆ. ఎనిమిది వందలు కుటుంబానికి మొత్తం మీరే మీరేనా ఇంకా ఇంట్లో ఎవరైనా పని చేస్తారా?
మా భార్య చేస్తారు, మా బిడ్డ చేస్తారు, ఇద్దరు జాబ్ చేస్తారు.
చేస్తారు వాళ్ళు. ఆ. పర్లేదు, బాగానే ఉంది కుటుంబం.
మనం
ఆ. ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు ఇక్కడ ఉండబట్టి?
మేము ఈడికి వచ్చి ఇల్లు వచ్చాక వచ్చినాం Fifteen years.
ఆ. ఆ. రాజశేఖర రెడ్డి ఇచ్చిందేగా మీకు కూడా?
రాసి కట్టించింది.
బాగానే ఉందానే మన డ్యామేజ్ అట్లా ఏమైనా అవుతున్నాయా?
ఏ ఏం లేదు, కొంచెం రిపేర్ మామూలు రిపేర్లు ఉన్నాయి అంతే, ఏం లేదు.
ఎన్ని ఏళ్ళు అయితే ఇప్పుడు ఆయన ఇచ్చి?
ఇప్పుడు పదిహేను పదహారు టైం చూడలేదు, అప్పుడు వచ్చాక వచ్చినాయి.
ఆ, ఆ. ఆ. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి, అంతకుముందుకున్న kcr, ఈ పన్నెండేళ్ల కాలంలో ఇద్దరు మీకేమన్నా చేసిరా?
kcr చాలా చేసిండు,
kcr ఏం చేసిండే?
అన్ని చేసి రైతు బంధు చేసిండు మాకు.
ఉమ్.
నాకు ఊళ్ళో పొలం ఉంది, నాలుగు ఎకరాల పొలం ఉంది.
ఉమ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక రైతు బంధు వేస్తలేడు.
ఆ.
ఒకటే రేవంత్ రెడ్డి అన్ని చేసిండు నాకు. జీరో బిల్ చేసిండు, కరెంట్ బిల్ చేసిండు ఒకటి.
ఆ. ఆ.
మా బా మా బిడ్డలకు అందరికీ ఒకటి అది బస్సు ఫీరీ చేసిండు. కానీ ఒకటి రైతు బంధు ఒకటైతే చాలు, రైతు బంధు వేస్తున్నాడు మాకు.
ఉమ్. ఆ. ఎందుకు ఇచ్చిండు అంటుండే కదా రైతు బంధు అందరికి?
పల్లె మాకు
అదే రెండు మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ఇచ్చిండు అనుకుంటా కదా.
మాకు మాకు నాలుగు ఎకరాలు ఉంది పల్లె మాకు.
ఆ. నాలుగు ఎకరాల ఉన్న వాళ్ళకి మీ ఊర్లో వేరే వాళ్ళకి వచ్చిందా?
ఏమో నేను ఊరికి ఈ మధ్యలో అడగలేకపోలేదు.
ఆ.
ఒక రైతు బంధు పడతలేదు అంతే. ఒక రైతు బంధు పడితే ఏం కాదు, మంచిగా అది.
ఉమ్. ఆ. ఈ ghmc ఎలక్షన్స్ వస్తాయంట, ఈ పోచారం డివిజన్లో యాడ్ అయింది మీ రాజీవ్ గృహకల్ప. ఏ పార్టీ గెలుస్తే ఒక ఎలక్షన్లు వస్తాయి?
ఇక దాని గురించి అంటే ఇక దాన్ని బట్టి ఉంటుంది అది ఎప్పుడు.
ఆ? పార్టీ గుర్తులే. మొన్నదాకంటే సర్పంచ్లో పార్టీ గుర్తులు లేవు, ఇప్పుడు పార్టీ గుర్తులే కదా.
నేనైతే టీఆర్ఎస్ అభిమాని నేను.
అంతే. ఎందుకు టీఆర్ఎస్ అంటే అభిమాని?
నాకు అప్పుడు తెలంగాణ కోసం నేను పోరాడినా, కొట్టాడినా, దెబ్బలు తిన్నా అది.
అంతేనా? నువ్వు ఉద్యమకారుడు అయితే? ఆ, ఎక్కడ చేసావు ఉద్యమం?
అటు మన మంచి చేర్యాల మాది జన్
చేర్యాల. ఆ, ఇప్పుడు ఓటు ఇక్కడ ఉందా ఊర్లో ఉందా?
ఇక్కడనే ఉంది ఇప్పుడు వచ్చిన చిన్న ఉంది.
ఇక్కడే ఉందా? ఇప్పుడు మీరు టీఆర్ఎస్ ఇక అంతేనా? తెలుసా మరి ఎవరెవరు లీడర్లు ఇక్కడ కార్పొరేటర్గా పోటీ చేసేటోళ్ళు? ఉమ్.
కొండలేడి మన మా మా వార్డ్ నెంబర్ ఐలే వాళ్ళు అంటున్నారు.
ఆ, ఆ. ఓకే, kcr బెటర్ అని మీరు అంటారు.
ఇద్దరే సరే మనకు స్వయంగా న్యాయం చేస్తుంది వాళ్ళు. ఎవరు బెటర్నే ఇవ్వలేదు, ఎవరు ఎవరు రాజ్యం వేసినా మంచి మంచి పని చేయవు. ఒకటి ఏంటంటే ఏముంది, ఒకటి ఒకటి బస్సు పీరు పెట్టి వేస్ట్ చేసిండు.
ఉమ్. ఆ.
ఇప్పుడు కరెంట్ బిల్లు వేసి నాకు నాకంటే బిల్లు వస్తుంది, నాకు వస్తుందిలే, నేను కరెంట్ బిల్లు నేను ఫిర్యాదు చేసుకుంటున్నా.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఒకటి ఏంటంటే రైతు బంధు వేస్తున్నాడు, రైతు బంధు వేస్తే ఏం కాదు ఇక.
అంతే. kcr ఏమో అప్పుడు కొండలు గుట్టలు అన్నిటికీ ఇచ్చిండు రైతు బంధు. ఆ, ఆ. ఉమ్. అంతే.
ఇక అంతే. ఒక రైతు బంధు మాకు పడుతుంది నాకు.
ఉమ్.
నాలుగు ఎకరా నాకు అప్పుడు నాకు ఆరు నెలలకు ఇరవై వేలు పడేది నాకు.
ఉమ్.
సంవత్సరానికి నలభై వేలు వచ్చేది కరెంట్ వచ్చేది.
ఉమ్, ఉమ్.
అవి నా పిల్లలు నా బిడ్డలు చదువుకుంటారు, యూజ్ అవుతున్నారు, వాళ్ళ ఖర్చులు వెళ్ళిపోయేది నాకు అట్లా అంతే.
ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే, ఇప్పుడు ఖర్చులకు వెళ్తలేదు, ఈయన ఇస్తలేడు, వెళ్తలేదు ఇక.
ఏమన్నా మేము కష్టం ఏదో కష్టపడి ఊకుంటామా, నా రోజు నీరు ఏమా.
ఉమ్, ఉమ్. అంతే. Okay right. మీరన్నా మీరెక్కడ?
ఆ? వరంగల్. ఓటు ఎక్కడుంది?
ఓటు వరంగల్.
వరంగల్లో ఉందా?
అయిపోయింది.
మరి ఇక్కడ ఉండేది ఇక్కడ ఉంటారా?
మేము ఉండేది ఇక్కడనే ఉంటాం.
ఇల్లు ఇక్కడే ఉందా?
ఇక్కడ రెంట్‌కుంటాం.
రెంట్కా? ఎందుకు మరి వరంగల్ వదిలిపెట్టి ఇటు వచ్చారు?
ఎందుకంటే మాకేం లేదు, గుంట భూమి లేదు, జాగా లేదు, ఏం లేదు.
ఉమ్. ఆ.
ఇన్నే చేసుకొని ప్రైవేట్గా చేసుకుంటున్నాం అంతే.
ఆ. వరంగల్లో కూడా ఇల్లు జాగా ఏమీ లేదు.
ఇల్లు అడుగు ఉంది అంతే.
ఆ.
గవర్నమెంట్ నుండి ఇల్లు వస్తుంది అని చెప్పారు.
ఆ.
ఆ ఇల్లు ఏంటంటే ఇప్పుడు లీడర్ లీడర్తనం ఉంటుంది కదా, వాళ్ళు తీసుకుంటారు.
ఉమ్. ఉమ్.
మాకు ఏం లేదు, మాకు గుంట భూమి లేదు, జాగ లేదు, లేని వాళ్ళకే ఇల్లు అని చెప్పారు ఫస్ట్.
ఉమ్. ఉమ్.
మాకు ఇప్పటివరకు ఏం గవర్నమెంట్ నుండి ఏం కాలేదు,
ఇప్పుడు పదేళ్ల కాలంలో kcr డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు కొంతమందికి, మీరు అప్పుడు అప్లై చేసుకోలేదా, అడగలేదా?
మాకు రాలేదు.
ఆ.
అప్పుడు రేషన్ కార్డు లేదు, అప్పుడు రాలేదు.
ఆ.
ఇప్పుడు రేషన్ కార్డు అయింది.
ఉమ్.
ఇప్పుడు ఇస్తాం ఇస్తాం అని చెప్పిర్రు, ఇవ్వలేదు.
ఉమ్. ఉమ్. రెంట్ కట్టుకుంటా ఉంటా ఉన్నారు.
రెంటు
ఉమ్. ఎవరి పరిపాలన బాగుంది? kcr పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఎవరిది నాకైతే తెలిసి ఎవరిది లేదు, ఎవరిది లేదు.
ఎవరు లేదు.
జస్ట్ ఎవ్వరు ఏం చేయలే, kcr ఏం చేయలే, రేవంత్ రెడ్డి ఏం చేయలే.
మీ మీకేం చేయలేదు కాబట్టి ఎవరు. ఆ.
ఏది వచ్చినా ఈ మా కష్టాలతోటి మేమే ఉన్నాం.
ఉమ్. అంతే అంతే. ఆ, మరి ఎట్లనే ఎట్లా మారాలి? ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, బట్ మీరు ఉమ్.
ప్రభుత్వం మారుతుంది, ప్రభుత్వం మారుతుంది కానీ కష్టాలు మారవు అంతే.
ఉమ్. మారవు. ఆ.
ఎవరిది వాళ్ళే చూసుకుంటారు.
ఉమ్.
ఇప్పుడు సర్పంచ్ సర్పంచ్ అన్నారు, సర్పంచ్ ఏమున్నది అయిపోయింది, డబ్బులు ఇచ్చిర్రు, కొనేసిర్రు అంతే.
ఉమ్. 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 ఉమ్.
కానీ కరెక్ట్గా లేదు, అంతా డబ్బులతో
ఉమ్. మరి ఎట్లన్నా ఏ- ఏం మారాలో పబ్లికే మారాల్సిన అవసరం ఉందా? ఎట్లా మరి?
పబ్లికే మారి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అంతే
ఎవరు కోటేసినా అంత దొంగలే కదా, ఎవరిని కోటేసినా వాడు చేసేది కదే కదా.
అంతే. ఆ డబ్బులు ఇవ్వకుండా ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి మేము పెద్ద మనుషులతోటి మాట్లాడితే ఈ ఇప్పుడు రేవంత్ రెడ్డి, ఇప్పుడు కాంగ్రెస్, టీఆర్ఎస్ అన్నీ కలిపి పోటీ పడ్డారు.
మరి ఎట్లా? ఉమ్. ఉమ్. ఉమ్.
పోటీ పడ్డంగా అంటే మా తండలో ఏం లేదు ప్రస్తుతానికి.
ఉమ్. ఉమ్.
మా ముచ్చింపుల తండ, నెల్లవెల్లి మండల్, మా తండలో ప్రస్తుతానికి ఏం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదైనా చేద్దాం ఏమన్నా అంటే మాకు తండ అన్న, తండకు ఏదన్నా టెంపుల్ ఏమన్నా కట్టిద్దాం, మంచిగా బాగు పెడదాం.
ఉమ్. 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 ఉమ్.
మా కూడా గుంట భూమి లేదు, మేము కూడా ఎంతో కొంత ఇస్తాం, మీరన్నా ఎంతో కొంత ఇవ్వండి అని చెప్పేసి మాట్లాడితే ఇప్పుడు ఇక్కడ ఏమో వాళ్ళకు ఏంటంటే టైంకు ఏదో ఒకటి కావాలని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారు.
ఉమ్. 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 ఉమ్.
ఇక వాళ్ళకు అవసరం తీరినాక ఇక ఏటోళ్ళు అటు ఉంటారు.
ఇప్పుడు మీకు కాంగ్రెస్ మోసం చేసింది, టీఆర్ఎస్ మోసం చేసింది.
టీఆర్ఎస్ మోసం చేస్తుంది.
ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి ఇక్కడ, మూడు నెలల్లో ఎలక్షన్స్ వస్తాయంట. మరి ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు మనం మీరు?
ఎవరికి ఓటు వేసినా ఏం లాభం లేదు, వేయకు వేయకుండా ఉండం.
ఇప్పుడు ఏ కూట అయితే ఊకోలేం కదా. ఆ.
ఎవరికో ఒకరికి ఇక న్యాయం మన మనమన్నా న్యాయమో పుణ్యమో చేయాలి కదా.
ఉమ్.
వాళ్ళు చేస్తలేరు, మనమన్నా చేయాలి వాళ్ళకు అంతే, ఏం లేదు.
ఉమ్. ఓకే, ఏం పని చేస్తారు మీరు?
మేము సెక్యూరిటీ చేస్తాం.
ఓకే ఓకే, ఇప్పుడు అందరు సెక్యూరిటీ అంటున్నారు కదా, అవునా?
సు అవును, సెక్యూరిటీ మన ప్రైవేట్గా వస్తుంది, ఇరవై ఇరవై ఐదు వేలు వస్తుంది.
ఎంత ఓ పదిహేను వేలు వస్తుంది జీతం వస్తుంది. Okay, thank you.